దివ్య దర్శనాలు. ఈ ఉదయం 8 గంటలకు వయోవృద్ధులు ఒకరు భగవానున్న హాల్లోకి వస్తూ ఉంటే భగవాన్ నా వైపు చూసి, ఈ వచ్చేదెవరో తెలుసునా అన్నారు. తెలియదన్నాను. నా పినతల్లి కూతురు ఒక ఆమె నాతో పాటు అమ్మ వద్ద పాలు తాగిందని చరిత్రలో రాసి ఉన్నదే ఆమె భర్త అన్నారు భగవాన్. వారి పేరు మానామధుర రామస్వామి అయ్యర్. ఆమె పేరేమి అన్నాను. మీనాక్షి అన్నారు భగవాన్. అప్పుడప్పుడు వీరిని చూస్తున్నాను కానీ ఈ సంబంధం తెలియదు అని సమీపస్తులకు మరొక భక్తులను చూసి మీరెరుగుదురా అన్నాను. ఎరుగకేమి, ఆమెకు మరణ సమయంలో భగవాన్ దర్శనమిచ్చారని కూడా విన్నాను అన్నారు ఆ భక్తులు. ఆశ్చర్యంతో భగవాన్ వైపు చూసి అలాగా అన్నాను. భగవాన్ అందుకొని, అవును, తిరువత్తూరులో నాయనగారికి జరిగినట్లే ఆమె విషయంలో జరిగింది. నేను దగ్గరకు వెళ్ళి ఆమెను తాకాను. ఆమె ఉలిక్కిపడి ఎవరు తాకింది అన్నది. అంతే, వెంటనే మెలకు వచ్చింది. వెనుక విచారిస్తే అదే సమయానికి ఆమె చరమదశలో ఉన్నదని తెలిసింది అన్నారు. అక్కడ ఆమె ఈ సంభవం ఎవరితో అయినా చెప్పిందేమో అన్నాను. విచారించాము కానీ ఆమె అప్పుడు చెప్పే స్థితిలో లేదట అన్నారు భగవాన్. నాయనగారికి దర్శనమిచ్చినట్టే ఆమెకున్నూ దర్శనమిచ్చి అనుగ్రహించారన్నమాట. ఏకస్తన్యపాన ఫలితం వృధా పోతుందా అన్నాను. అదే అదే, అమ్మ మా ఇద్దరికీ పాలిచ్చేది. నాకు 5 ఏండ్లు దాటేదాకా తాగుతూనే ఉన్నాను. మా నాయన చూస్తే ఎదిగిన పిల్లాడికి పాలేమని కోపం చేసేవారు. అందువల్ల వారిని బయటికి పోనిచ్చి తాగేవాణ్ణి. అమ్మ వద్ద పాలు అంత సమృద్ధిగా ఉండేవి అన్నారు భగవాన్. భగవాన్ గణపతి శాస్త్రి గారిని కూడా నాయన అంటారు ఎందువల్ల అన్నారు ఒక భక్తులు. ఎందువల్లన అందుకు ఒక కారణం ఉంది. సాధారణంగా నేను అందరినీ మర్యాదగా పిలవడం మామూలు కదా, పైగా వారు నాకంటే వయసులో పెద్దవారు. గణపతి శాస్త్రి గారు రండి పొండి అనేవాణ్ణి. వారికి అది పట్టరాని బాధగా ఉండేది. శిష్యుణ్ణి కదా గణపతి రారా పోరా అనక అదేమి అన్యాయమని ఎన్నిసార్లు బతిమాలారు. నేను వినలేదు. కడకొకనాడు ఏమైనా సరే ఈ మర్యాద వాచకం మానితే కాని వీల్లేదని పట్టుబట్టి కూర్చున్నారు. వారి శిష్యులంతా వారిని నాయన అంటారు కదా, అదొక సాకు పెట్టుకుని ఇదిగో వీరందరితో పాటు నేనున్ను నాయన అంటే బిడ్డకు అన్వయిస్తుంది కదా, శిష్యుణ్ణి బిడ్డగా భావించడం సహజమేనని వారు సమాధానానికి వచ్చారు. నాయన అంటే తండ్రి కదా, మనదేం పోయిందని నేను ఒప్పుకున్నాను. అయితే ఏమి రండి పొండి అనుట మానలేదు. వారికి మాత్రం ఇంత చేసి లాభం లేకపోయింది. అన్నకించ వదలనే లేదు. ఏం చేస్తారు అన్నారు భగవాన్. భగవాన్ దర్శనమిచ్చిన సంగతి మీనాక్షమ్మ చెప్పే స్థితిలో లేదన్నారు సరే, నాయనగారు చెప్పే ఉన్నారు కదా, ఉభయులకు ఒకే సమయంలో ఒకే అనుభవం కలిగించే ఈ దర్శనాలను గురించి పరిభాషలో ఏమంటారో అన్నాను నేను. భగవాన్ దరహసిత వదనులై వాటినే దివ్య దర్శనాలంటారు అన్నారు.